నమస్తే, welcome to E VARTHA NEWS. Andhra Pradesh రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తుంది అని, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ పేద ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంది అని సత్యసాయి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జయం శేఖర్ హర్షం వ్యక్తం చేశారు. ఇది పూర్తిగా పేద ప్రజల పక్షాన ఉన్న బడ్జెట్ అని, ఎన్డీఏ కూటమి పూర్తి బడ్జెట్ రాష్ట్ర అభివృద్ధి కోసమే బడ్జెట్ అని ఆయన వివరించారు. ఈ బడ్జెట్ పైన హర్షం వ్యక్తం చేయడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ 2025-26 సంవత్సరానికి గాను బడ్జెట్ని ఎంతో అద్భుతంగా ప్రజా సంక్షేమానికి దగ్గరగా తీసినటువంటి బడ్జెట్. ఇందులో ప్రధానంగా వ్యవసాయము, వైద్య, విద్య, ఆరోగ్య, మౌలిక సదుపాయాలు, అదేవిధంగా బీసీ సంక్షేమము, ఎస్సీ ఎస్టీలకు విద్యకు కావలసిన ఉద్యోగ అవకాశాలకు, అదేవిధంగా పరిశ్రమల స్థాపనకు, ప్రాజెక్టుల నిర్మాణానికి ఈరోజు రాష్ట్ర రాజధాని కావచ్చు, రైతులకు వ్యవసాయానికి సంబంధించి ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 రూపాయలు, 14,000 రాష్ట్ర ప్రభుత్వం, 6,000 కేంద్ర ప్రభుత్వం, 20,000 రూపాయలను ఇచ్చే విధంగా, మరి అదేవిధంగా అనేక ప్రజోపకరమైనటువంటి ప్రజలకు ఉపయోగపడేటువంటి సంక్షేమ పథకాలను ఈరోజు తీసుకురావడం జరిగింది. విధ్వంసకరమైన పరిపాలనలో 5 సంవత్సరాల విధ్వంసకరమైన ఈ పరిపాలనలో రాష్ట్రము దాదాపుగా 20 సంవత్సరాలు వెనక్కిపోయింది. ఈరోజు ఆ లోటునంతా భర్తీ చేసుకుంటూ మన రాష్ట్రాన్ని నవ్యాంధ్ర నిర్మాతగా ఈ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు వంటి మంచి నాయకులు సలహాలు సూచనలుతో ఈరోజు అద్భుతమైన బడ్జెట్ను ప్రజల ముందు ప్రవేశపెట్టడం జరిగింది. తప్పకుండా రాబోయే దినాల్లో, రాబోయే ఈ 5 సంవత్సరాల్లో మన రాష్ట్రం అభివృద్ధి చెందినటువంటి, ఆర్థికంగా ముందు వెళుతున్నటువంటి రాష్ట్రాలతో సమానంగా ఈ దేశంలో నిలబడుతుంది. అన్ని రంగాల్లో కూడా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఇటువంటి మంచి బడ్జెట్ను తీసుకొచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, వైద్యారోగ్య శాఖ మంత్రులు శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, శ్రీ పయ్యావుల కేశవ్ గారికి, ఆర్థిక శాఖ మంత్రివర్యులు, అందరికీ భారతీయ జనతా పార్టీ సత్యసాయి జిల్లా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.